Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఒక మంచి స్వీట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఏంటంటే semiya kesari. Semiya kesari ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పు కడాయిలో నెయ్యి పోసుకొని డ్రై ఫ్రూట్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పుని, కిస్మిస్ని తీసుకున్నాను. ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి టర్న్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. నేను ఈ కప్పుతో అయితే కొలత చెప్తున్నాను. ఈ బౌల్తో నేను నాలుగు కప్పుల సేమియాని తీసుకున్నాను. మనం ఇందాకే ఫ్రై చేసుకున్నామా డ్రై ఫ్రూట్స్ని, అదే గిన్నెలో మనం ఇంకా కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని సేమియాని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ముందే చెప్తున్నాను, లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే సేమియాని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు కప్పుల సేమియాని తీసుకున్నాను కదా, నాలుగు కప్పులకి ఎనిమిది కప్పుల వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఎనిమిది కప్పులు అయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది టెక్స్చర్ అనేది, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా. ఇది మంచిగా ఫ్రై చేస్తూనే ఒక పక్క ఎనిమిది కప్పుల వాటర్ని బాయిల్ చేసుకోవాలి. చూడండి, టెక్స్చర్ అనేది మనకి గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వచ్చిన తర్వాత మనం బాయిల్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ని కంప్లీట్గా ఇందులో టర్న్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ అయితే మనకి టెక్స్చర్ అనేది కొంచెం దగ్గర అవుతుంది. మరీ దగ్గర కానివ్వద్దు, కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడు షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం చేసుకున్న ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి ఫోర్ కప్స్ తీసుకున్నాం కదా సేమియా అనేది, ఫోర్ కప్స్కి టూ కప్స్ షుగర్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ టెక్స్చర్ వచ్చాక షుగర్ అనేది యాడ్ చేసుకుంటే మంచిగా మిక్స్ అవుతుంది. దీంట్లోకి మనం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు.
మనం ఇలా ఫుడ్ కలర్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఒక five to six minutes లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే కంప్లీట్ అయిపోయినట్టే. తర్వాత పైన మనకి నెయ్యిని యాడ్ చేసుకొని మనం ముందుగానే ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని గార్నిష్ చేసుకుంటే కమ్మటి semiya kesari రెడీ అయినట్టే. సో ఫైనల్ లుక్ చూసేయండి ఎలా వచ్చిందనేది. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching this video.